వ్యవసాయ కూలీలందరికీ సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తాము అని మేనిఫెస్టోలో చెప్పింది. ఏ ఊర్లకన్నా పోయి, ఇదే పట్టణాలు అయితే కావు, వ్యవసాయ కూలీలు ఉండేదే ఊర్లల్లో. అరే మీ ఊర్లో కూలికి పోయేటోళ్ళు ఎవరురా తమ్మి అంటే చెప్పరా? ఇప్పుడు దానికి ఏం చేసిండ్రు? గ్రామ ప్రజలకు సంబంధమే లేదు, గ్రామంలో దరఖాస్తే తీసుకోలేదు. హైదరాబాద్ లో పంచాయతీరాజ్ కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి ఉపాధి హామీలో ఎందరు పనిచేస్తారో లిస్టు తెప్పించుకున్నారు. ఎంతమంది పనిచేస్తారు ఉపాధి హామీలు అంటే ఈ రాష్ట్రంలో యాభై రెండు లక్షల కార్డులు, కోటి నాలుగు లక్షల మంది కూలీలు ఉన్నారు. ఒక కోటి నాలుగు లక్షల మంది కూలీలు ఉన్నారు ఈ రాష్ట్రంలో. దానికి ఏం పెట్టిండ్రు? కంప్యూటర్ల ఇరవై రోజులు పనిచేసిన వాళ్ళు ఎందరో చెప్పుండ్రి అని కంప్యూటర్ని అడిగితే ఈ కోటి నాలుగు లక్షల్లో ఇరవై పని దినాలు పూర్తి చేసిండ్రు అని చెప్పిండ్రు. ఆ ఇరవై ఐదు లక్షలను ఏం చేసిండ్రు? ధరణి కంప్యూటర్ సిస్టమ్ లో పెట్టి మొత్తం ఒక గుంట భూమి ఉన్న, ఐదు గుంటలున్నా, రెండు గుంటలున్నా, మూడు గుంటలున్నా తీసేయమని కంప్యూటర్లో పెడితే అది ఆరు లక్షల మందిని ఇచ్చింది. కోటి మంది వ్యవసాయ కూలీలుంటే ఈ రాష్ట్రంలో ఆరు లక్షల మందికి మాత్రమే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇస్తున్నారు. ఆ లిస్టు.